ఓం శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి వారి ఫిబ్రవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ధనస్సు రాశి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటో పాదం వారికి ఈ నెలలో చేపట్టిన కార్యక్రమాలు కొంత మందకొడిగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో అకారణ వివాదాలు, ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలను తగిన విశ్రాంతి ఉండదు. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశి వారికి ఈ మాసం అంత అనుకూలంగా లేదు. జీవిత భాగస్వామితో మాటపట్టింపులు ఉంటాయి. ఇంటాబయట కొన్ని సంఘటనలు చికాకు కలిగిస్తాయి. ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు అధికమవుతాయి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. స్థిరస్తి వ్యవహారాలలో సోదరులతో ఒప్పందాలు వాయిదా పడతాయి. వ్యాపారపరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అంతగా కలిసిరావు. మాసం మధ్యలో నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రయాణాలు కొంతవరకు అనుకూలిస్తాయి. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు మృత్యుంజయ జపం చేయడం మంచిది. పశు పక్ష్యాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం వలన శుభఫలితాలుంటాయి. ధన్యవాదాలు.